కల్లూరులో మారమ్మ ఎల్లమ్మ దేవతల ఊరేగింపు కల్లూరు బీరప్ప స్వామి కమిటీ కల్లూరు కురువ ఆధ్వర్యంలో కల్లూరు గ్రామంలో ఎల్లమ్మ మారమ్మ దేవతలను ఊరేగింపు కార్యక్రమం నిర్వహించామని వెంకటరాములు శ్రీనివాసులు తెలిపారు కరువు పోవాలని కష్టాలు తొలగాలని ప్రజలు సుఖశాంతులతో జీవించాలని కార్యక్రమం చేపట్టామన్నారు కల్లూరు గ్రామంలో సుంకులమ్మ జాతర అదే విధంగా రేణుకా ఎల్లమ్మ జాతర ఎంకాయపల్లి ఎల్లమ్మ జాతర సందర్భంగా కల్లూరు గ్రామంలో భారీ ర్యాలీ జరగడం అనేటువంటి జరిగింది ఈ ఆనవాయితీ మా కల్లూరు గ్రామంలో దాదాపు వందల ఏళ్ళ నుంచి కూడా ఐదు సంవత్సరాలకోసారి కురువాల కురువ అనేటువంటి క్యాస్ట్ వాళ్ళు దాదాపు వంద సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి బాణాలు ఎత్తుకుంటూ సుంకులమ్మకి అది నాడాలమ్మకి అదేవిధంగా వెంకాయపల్లెలమ్మకి పెద్ద ఎత్తున కూడా జాతరగా జరిగేటువంటి పరిస్థితి ఆ విధంగానే ఈ రోజు కూడా కల్లూరు గ్రామంలో ఉదయం ఐదు గంటలకే స్టార్ట్ అయ్యి ఉదయం మొదట బాణాలతో నాలా ప్రసంగుల మాకు బయలుదేరడం జరిగింది తర్వాత ఏడు గంటలకి వెంకాయపల్లి వెళ్ళమ్మ బాణాలు ఎత్తుకొని దాదాపు వెయ్యి నుంచి రెండు వేల మంది దాకా ఊరేగింపు అనేటువంటిది జరిగింది ఈ ఆన్వాయిదా అనేటువంటిది మా గ్రామంలో ఫస్ట్ నుంచి జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించారు పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఈ రోజు ఈ వెంకాయపల్లె గ్రామ దగ్గర కూడా కల్లూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళే దాదాపు యాభై బోనాలు అనేటువంటివి ఎత్తుకొని పండుగ అనేటువంటి జరుగుతుంది ఒక పండుగ వాతావరణం అనేటువంటిది మా కల్లూరు గ్రామంలో జరిగింది కాబట్టి ఈ యొక్క ఆనవాయుధి అనేటువంటి వస్తుంది కాబట్టి మేము ఈ విధంగా జరగడం అనేటువంటి జరిగింది నా పేరు వెంకటరాముడు కల్లూరు గ్రామంలో అమ్మవారి జాతర సందర్భంగా మా వాళ్ళ పిలుపులందరూ మేము ఇక్కడికి వచ్చినాము నా పేరు శ్రీనివాసులు నేను పొరల పెంపదారు చైర్మన్ శ్రీనివాసులు నా పేరు ముఖ్యంగా ఏమంటే ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరం ఒకసారి కల్లూరు గ్రామంలో జరుపుతున్నారు మేము ఎప్పటి కూడా మేము ఇక్కడ హాజరవుతూనే ఉంటాం ఇది ఒక ఏమ ఒక ఐకమత్యానికి ఒక ఒక సందర్భం ఎందుకంటే ఐదు సంవత్సరం ఒకసారి చేయాలనేది ఒక గొప్ప నిర్ణయం ఎందుకంటే ప్రతి ప్రతి కుల మఠాలకు సంబంధంగా అన్ని అందరూ కుటుంబాలు కలిసి అన్యూన్యంగా అందరు గ్రామస్తులు అంతా ఏకమై చేయడం అనేది మంచి ఒక ఆచారం ఈ ఆచారాన్ని ఇట్లా కొనసాగిస్తూ అంత ఐకమత్యంగా ఉండాలని చెప్పి మేము అమ్మవారిని వాళ్ళ దీవం ఉండాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ కల్లూరు మా బంధువులు కురువులు ఐదు సంవత్సరాల నుంచి జరుపుతూ ఫస్ట్ అనవాయితీ పూర్వం నుంచి దానికి అందరూ సహకరించిన ఊర్లో బోనాలు ఎత్తుకొని చాలా సంభ్రమంగా నా పేరు వెంకటేశ్వరు